Hi friends, welcome back to It's My Flavour. ఈరోజు మన ఛానల్లో perfect sweet recipe gulab jamun అండి. లోపల వరకు స్మూత్గా, సాఫ్ట్గా, సూపర్ టేస్టీగా పర్ఫెక్ట్ రెసిపీ అనేది ఈరోజు చూపిస్తాను. నేను చెప్పే టిప్స్తో చేయండి, పర్ఫెక్ట్ గులాబ్ జామున్ అనేది ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. ఈరోజు నేను చెప్పే గులాబ్ జామున్ రెసిపీ వచ్చేసి ఇన్స్టాంట్ గులాబ్ జామున్ మిక్స్ పౌడర్తో చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా, చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా గులాబ్ జామున్ చేయడానికి ఎంటీఆర్ గులాబ్ జామున్ మిక్స్ పౌడర్ని యూస్ చేస్తున్నాను. ఈ ప్యాకెట్ మనకి వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఉంటుందండి. ఒక ప్యాకెట్ని యూస్ చేస్తున్నాను. ఈ ప్యాకెట్ని ఒక బౌల్లోకి ఓపెన్ చేసి వేసుకుందాం. ఈ పిండిని కలపడానికి కాంచి చల్లార్చిన పాలను యూస్ చేస్తున్నాను. కాంచి చల్లార్చిన పాలైతే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. పచ్చి పాలను వేసుకోవద్దండి, కొన్నిసార్లు జామున్స్ అనేవి పగిలిపోతాయి. ఈ పిండిని గట్టిగా ప్రెస్ చేయకుండా వేళ్ళతో కొంచెం కొంచెంగా నిదానంగా ప్రెస్ చేసుకుంటూ ఒక పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. నాకు ఒక చిన్న టీ గ్లాస్ పాలు అనేవి సరిపోయాయండి పిండిని మిక్స్ చేసుకోవడానికి. పిండిని ఇలా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని పాకం పెట్టుకుందాము. వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఈ పిండికి మనకి తొమ్మిది వందల గ్రాముల షుగర్ అనేది సరిపోతుందండి. తొమ్మిది వందల గ్రాముల షుగర్ వేసి ఒక లీటర్ వాటర్ అనేది వేసుకోవాలి. ఈ కొలత అయితే మనకు పాకం పర్ఫెక్ట్గా సరిపోతుంది. షుగర్ బాగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుందాం. టేస్ట్ కోసం ఒక స్పూన్ యాలకుల పొడిని వేసుకుందాం. పాకంలో నెయ్యి వేసినట్లయితే మనకు జామున్స్ అనేవి చాలా షైనీగా ఉంటాయన్నమాట. పాకం ఉడకడం స్టార్ట్ అయితే ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. పాకం జిగురు వచ్చేసింది, జిగురు వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. పాకం రెడీ అయింది కదా. డీప్ ఫ్రై కోసం కడాయిలోకి ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న పిండి ఉంది కదా, ఈ పిండిని చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలండి. బాల్స్ అనేవి మనం ప్లేట్లో పెట్టుకున్నప్పుడు అంటుకోకుండా కొంచెం గీ అనేది ప్లేట్కి అప్లై చేసుకొని తీసుకోవాలి. ఈ పిండిని ఒకటి నుంచి రెండు నిమిషాలు మళ్ళీ నిదానంగా నీట్ చేసుకొని చిన్న చిన్న బాల్స్ కింద చేసుకోవాలి. మనం తీసుకున్న బాల్స్ కొంచెం చిన్నవిగానే తీసుకోవాలండి. జామున్స్ చేసిన తర్వాత పాకంలో వేస్తే మళ్ళీ బాగా పెద్దగా అవుతాయి. మీరు తీసుకున్న ప్రతి బాల్ సేమ్ ఒకే సైజులో ఉండేట్టుగా చూసుకోండి. ఇలా చూసుకున్నట్లయితే జామున్స్ అన్నీ ఒకే సైజులో పర్ఫెక్ట్ షేప్లో వస్తాయి. నిదానంగా చీలికలు లేకుండా రౌండ్గా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ప్రెస్ చేసుకోవాలండి. ఎక్కడ చిన్న చీలిక కూడా ఉండకూడదు. ఇలా అన్ని బాల్స్ని ప్రిపేర్ చేసి రెడీ చేసి పక్కన పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్లో జామున్స్ వేసిన తర్వాత వాటంత అవే పైకి రావాలండి. అలా పైకి వచ్చేంత వరకు వెయిట్ చేసి నిదానంగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. జామున్స్ వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టే కాల్చుకోవాలి. అప్పుడే జామున్ లోపల వరకు కాగుతుంది. జామున్స్ చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకున్నాము. మంచిగా లోపల వరకు వేగాయి. కలర్ కూడా చూడండి ఎంత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందో. ఇప్పుడు ఈ జామున్స్ని ముందుగా రెడీ చేసుకున్న పాకంలోకి వేసేసుకుందాం. జామున్స్ని పాకంలోకి వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేయండి. నిదానంగా మిక్స్ చేసుకోవాలండి, జామున్స్ పగిలిపోకుండా. జామున్స్ అనేవి మనకు పాకం మొత్తం బాగా పీల్చుకోవాలి. జామున్స్ ఇలా పాకం పీల్చుకోవడానికి గంట నుంచి రెండు గంటలు పడుతుందండి. పాకం బాగా పీల్చుకున్న తర్వాత జామున్స్ చాలా పెద్దగా అయ్యి చాలా స్మూత్గా చాలా బాగా వస్తాయి. చూడండి, నాకు టూ అవర్స్ పట్టింది. జామున్స్ అనేవి పాకం బాగా పీల్చుకున్నాయి. ఎంత బాగా ఎంత రౌండ్గా వచ్చాయి చూడండి. ఒక్క జామున్ కూడా పగలలేదు. మీరు కూడా ఈ పర్ఫెక్ట్ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.